పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వర్తిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి వాటిలో ఒక నెల రోజుల పాటు రవిశని గ్రహాల యొక్క కలయిక, రవిశని గ్రహాలు కలుస్తున్నాయి కుంభరాశిలో. దాని ప్రభావం కుంభరా ఇది సింహరాశి వారి మీద కూడా ఉంటుంది అని చెప్పుకున్నాం. ఇప్పుడు కేవలం రవిశని గ్రహాలను మాత్రమే కాకుండా మిగిలినటువంటి గ్రహాలను మొత్తాన్ని కూడా మనం క్యాల్కులేషన్లోకి తీసుకొని ఈ పరిహా ఈ ప్రిడిక్షన్స్ అనేటటువంటివి మీకు చెప్పడం జరుగుతున్నది. ప్రస్తుతం మీ గనక తీసుకుంటే సింహరాశికి మీ రాశ్యాధిపతి అయినటువంటి రవి ఎక్కడున్నాడంటే సెవెంత్ హౌస్లో ఉన్నాడు. సెవెంత్ హౌస్లో శని కూడా ఆల్రెడీ ఉన్నాడు. అంటే రవిశని గ్రహాలు ఉన్నాయి. ఇరవయవ తారీఖు నుంచి బుధుడు కూడా సెవెంత్ హౌస్లోకి సప్తమ స్థానంలోకి వస్తాడు. సప్తమ స్థానంలో రవి శని బుధ గ్రహాల యొక్క సంచారం ఈ సింహరాశి వారికి అఖండమైనటువంటి విజయాన్ని ప్రాప్తిస్తుంది. కారణం ఏమిటంటే ఈ మూడు గ్రహాల యొక్క వీక్షణం కూడా మీ రాశి మీద ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే ఆరవ స్థానంలో కుజుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు. మీ రాశికి భాగ్యస్థానాధిపతి ఉచ్చస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో గురుడున్నాడు. ఆరవ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం కూడా ఉంది. ఎవరైతే దీర్ఘకాలికమైనటువంటి పనులు చెయ్యటం కోసం వ్యాపార ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉంటారో, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో మీరు ఇప్పుడు గనక ఏదైనా పని గనక మొదలుపెట్టినట్లయితే ఆ పని అఖండమైనటువంటి విజయాన్ని పొందుతుంది. కారణం ఏమిటంటే తొమ్మిదవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఉన్న ఉన్నప్పుడు ఆ గురుడి యొక్క ప్రభావం కారణం చేత ధర్మబద్ధంగా చేసేటటువంటి పనిలో సంపూర్ణమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. అంటే సింహరాశి వారికి ప్రస్తుతం అదృష్ట యోగం అనేటటువంటిది రాబోతున్నది అని చెప్పాలి. దాంతోపాటు అనేక మార్గాలలో ఇక్కడ వీరికి విజయం అనేటటువంటి సంప్రాప్తిస్తుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కొత్తగా పెట్టబోయేటటువంటి వ్యాపారంలో కానీ మీ ఆలోచనలే మీ పెట్టుబడిగా మారుతూ ఉంటాయి. మీ ఆలోచనలే మీకు విజయాన్ని అందిస్తూ ఉంటాయి. ఇవి అన్నీ పాజిటివ్గా జరుగుతున్నప్పటికీ సప్తమ స్థానంలో రవి శనిగ్రహాల యొక్క కలయిక, అంటే కళత్ర స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత కుటుంబం వైపు నుంచి ఆశించినంత గొప్ప ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. మీరు ముందుకు మూడు అడుగులు వేస్తూ ఉంటే వెనక్కు లాగుతూ డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడైతే ఆ డిస్కరేజ్మెంట్కు మీరు అట్రాక్ట్ అయిపోతారో చేయవలసినటువంటి పనిని మధ్యలో ఆపేయాల్సి వస్తుంది. కాబట్టి వేసేటటువంటి అడుగులు ధైర్యంగా కనుక ముందుకు వేసినట్లయితే అఖండమైనటువంటి విజయాన్ని, అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని కూడా ఇక్కడ సింహరాశి వారు పొందుతారు. మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, కుటుంబ స్థానాధిపతి అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు, బుధుడు ప్రధానంగా వ్యాపారకారకుడు. ఈ బుధుడు సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు ఆలోచనలు అద్భుతంగా సాగుతూ ఉంటాయి, వ్యాపారం అద్భుతంగా సాగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆ జ్ఞానాన్ని పొందటంలో కూడా ఇక్కడ ఆ సింహరాశి వారు ఎక్కువగా ఉంటారు. అంటే ఎక్కువగా తెలుసుకోవాలనేటటువంటి తపనా తాపత్రయం ఉంటుంది. మీలో ఎప్పుడైతే తెలుసుకోవాలనేటటువంటి తపనా తాపత్రయం, ఆ జిజ్ఞాస అనేటటువంటిది మీలో ఏర్పడుతుందో మిమ్మల్ని నంబర్ వన్ పొజిషన్లో ఉంచేటటువంటి విధంగా ఇక్కడ గ్రహస్థితి అనేటటువంటి చూపిస్తుంది. తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి కూడా శుక్రుడే. దశమ స్థానాధిపతి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా కొద్దిగా చికాకు పెరుగుతూ ఉంటుంది, ఆందోళన పెరుగుతూ ఉంటుంది. అబ్బా ఎంత చేసినా ఇంకా అయిపోవట్లేదేమిటి, లేదా ఎంత చేసినా ఇంకా నాకేం గుర్తింపు రావటం లేదేమిటి, ఇంకా నన్ను ఇబ్బంది పెడుతున్నారేమిటి, అందరూ నా మీదే ఫోకస్ చేస్తున్నారేమిటి అనేటటువంటి ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు సింహరాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీంతో పాటు మిత్రుల వైపు నుంచి కూడా సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందటంలో ఆలస్యం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. కానీ చతుర్థ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఉచ్చస్థానంలో ఎగ్జాల్టేషన్లో ఉన్నప్పుడు భూ సంబంధమైన వ్యవహారాలు, గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు అత్యంత అనుకూలంగా లాభదాయకంగా కూడా మారుతూ ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో గురుడి యొక్క సంచారం అనేటటువంటిది అద్భుతమైనటువంటి విజయాలకు దారితీస్తుంది. అసలు పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉన్నటువంటి రోజులను కనుక మనం డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు మీకు అఖండమైనటువంటి లక్ష్మీ యోగము, లక్ష్మీ కటాక్షము ఉంది. అంటే మనస్సుకు ఆనందాన్ని కలిగించేటటువంటి వార్తలు వింటారు. మనస్సంతా కూడా ఆనందంలో ఉండేటటువంటి విధంగా మీ పనులు, మీ చేష్టలు ఉంటాయి. పదహారవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిష యాభై నాలుగు నిమిషాల వరకు ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. అంటే మీ ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో లేదా లేదా ఏదైనా అగ్రిమెంట్ చేసుకోవడానికైనా, ఏదైనా కాంట్రాక్ట్స్ తీసుకోవటానికైనా, ఏ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవటానికైనా సరే పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి వరకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు పెట్టుబడులు కూడా చక్కగా లాభిస్తాయి. పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం అంటే రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతూ ఉంటాయి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒక గొప్ప అద్భుతమైనటువంటి విజయాన్ని పొందబోతున్నాను అనేటటువంటి భావన సింహరాశి వారు పొందుతారంటే భవిష్యత్తుకు సంబంధించినటువంటి సూచనలు కూడా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటాయి. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఎలా ఉంటుందంటే ఏదైనా పెద్ద భారాన్ని ఎత్తుకున్నానా, ఏదా అంటే మొయ్యలేనంత భారాన్ని పెట్టుకున్నానా, ఇది నేను చేయగలనా అనేటటువంటి నెగిటివ్ థాట్స్ ఇక్కడ సింహరాశి వారిని ఇబ్బంది పెడతాయి. ఆ ఒక రెండు రోజుల పాటు మాత్రము మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద మరలే మరలా మీరే పునఃసమీక్షించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ థాట్స్కి మీరు అవకాశం ఇవ్వకూడదు. ఇది మీకు అత్యంత కీలకమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా రకరకాలైనటువంటి ఇబ్బందులు కలిగించేటటువంటి గ్రహస్థితి అక్కడ మీకు కనిపిస్తూ ఉంది. ఇక ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు అఖండమైనటువంటి యోగం. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారికి శాసనంలాగా మారుతుంది. ఎదుటివారిని ఆకర్షించుకుంటూ ఉంటారు. మీకు కావలసినటువంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్న సమయంలో చక్కటి ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి వస్తూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారి చేత ప్రశంసించబడుతూ ఉంటారు. పై అధికారుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంటూ ఉంటారు. ఒక రకమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఇక్కడ మీకు అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. ఇక ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అనేటువంటి మీకు అందుతూ ఉంటాయి. మీ యొక్క రిలేషన్స్ బలపడటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. మిత్రుల నుంచి, సన్నిహితుల నుంచి మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఆశించినటువంటి ఫలితాన్ని మీరు చక్కగా పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి చక్కటి అఖండమైనటువంటి లక్ష్మీ యోగాన్ని, అఖండమైనటువంటి విజయాన్ని ప్రాప్తించేటటువంటి విధంగా ఇక్కడ అడుగులు పడబోతూ ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు సింహరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఒకవేళ మీకు అంటే తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఒకవేళ వర్తించడం లేదు, ఇంత గొప్ప ఫలితాలు మేము పొందలేకపోతున్నాం అని కనుక మీరు అనుకుంటే, అలా కనుక మీకు కనిపిస్తూ కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.